అనుకుంటున్నాను. చాలా మందికి YouTube పెట్టుకోవాలా వద్దా, అసలు నిజంగా డబ్బులు వస్తాయని చాలా మంది అనుకుంటారు కదా. ఇంట్లో ఉంటున్నారు అంటే ఇంట్లో కూర్చొని కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, దానికి రుజువు ఇదే. చూస్తారు కదా అమౌంట్ ఇవ్వాలి. ఈ బాబు వల్లే నేను ఇంట్లో ఉంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. గుర్తుపట్టారా? రోజు వాయిస్ మాత్రమే వింటారు, ఇవాళ ఫేస్ రివీల్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? YouTube మొదటి శాలరీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ మొదటి శాలరీని ఈ రోజు మీతో పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా YouTube జర్నీ మొత్తం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. నన్ను ఎంతగానో ఆదరించి ఈ రోజు నాకు ఈ మనీ వచ్చేలా చేశారు. ఇదంతా మీదే, మీ సపోర్ట్ వల్లే ఈ రోజు నేను ఇంట్లో ఉండి కూడా ఇది తీసుకోగలిగాను. Thanks మనస్ఫూర్తిగా మీ అందరికీ, మీరు మాకు సపోర్ట్ చేసినందుకు ఈ అమౌంట్ ఇలా నేను తీసుకోవటానికి. ఇది పోయిన నెల ఇరవై ఆరో తారీఖు వచ్చింది ఫ్రెండ్స్. అప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. బాబు ఉండటం వల్ల వీలు పడట్లేదు, అందుకని చేయలేకపోయాను. ఇంక ఇక్కడ నుంచి వీలైతే ఫేస్ రివీల్ చేసి మాట్లాడటానికి తప్పకుండా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాగే నా జర్నీ అంతా చెప్తాం అనుకుంటున్నాను. చాలా మందికి YouTube పెట్టుకోవాలా వద్దా, అసలు నిజంగా డబ్బులు వస్తాయని చాలా మంది అనుకుంటారు కదా. ఖచ్చితంగా వాళ్ళకైతే నేను చెప్తున్నాను ఏమనంటే ఖచ్చితంగా పెట్టుకోండి. నేను ఫస్ట్ నమ్మలేదు అది నిజమా కాదనేసి. నాకైతే ఒక ఫ్రెండ్ చెప్పింది. ఏమని చెప్పింది అని అంటే, తను YouTube లో ఎలాగో నువ్వు వంటలు చేస్తావు కదా, వంటలు చేసుకొని YouTube లో పెట్టుకోమని చెప్పింది. అయితే నాకు ఇట్లా కెమెరా ముందుకు రావటానికి కొంచెం ఇబ్బంది అనిపించి నేను వీడియో చేయలేదు. తను మూడు సంవత్సరాల కిందట చెప్పింది, కానీ మూడు సంవత్సరాల కిందట కూడా నేను చేయాలనిపించలేదు, నాకు భయం వేసి మాట్లాడలేకపోయాను. తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత మా తమ్ముడు వచ్చేసి, అదే వీడియోలో కూడా కనిపిస్తాడు కదా మా తమ్ముడు, పిన్ని వరుస అవుతాను నేను, కానీ తమ్ముడు అని పిలుస్తాను. అయితే తను అలాగే తను నాకు సపోర్ట్ చేశాడు. అప్పుడు సపోర్ట్ చేసినప్పుడు పిన్ని అది నాకు పెట్టుకోవటం చేత కాదు, YouTube ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి, అసలు ఎలా తీయాలా ఏంటి, అది నాకు చేత అవ్వదు కదా, నాకు చదువు రాదు, ఎట్లా చేయాలనుకుంటా ఉన్నాను. అయితే తను వచ్చి పిన్ని నేను చేస్తాను, నీకంతా నేను పెడతాను, నీకెందుకు నువ్వు చెయ్యి, నేను వీడియో తీస్తానని చెప్పాడు. తనంత ధైర్యం చెప్తున్నప్పుడు సరే పర్లేదులే తను ఉంటాడు కదా తోడుగా అనేసి నేను తన సపోర్ట్ ద్వారా ఈ ఛానల్ పెడతాం స్టార్ట్ అయింది. అదే USHA RANI cooking video. ఎలా వెళ్తుందా ఏంటి అనేసి నేను చాలా కంగారు పడ్డాను, చాలా భయపడ్డాను, కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఈ రోజు మీ సపోర్ట్ వల్లే నేను ఈ రోజు మీ లైవ్ లోకి వచ్చేది. చాలా మందికి ఇంకా తెలియదు ఇది పెట్టుకుంటే వస్తాయా రావా అనేసి. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి నేను సపోర్ట్ ఇస్తాను. నేను మీలాగే ఫస్ట్ లో భయపడ్డాను, ఎలా చేయాలి ఏంటి, అసలు వెళ్తుందా లేదా, ఇది నిజమా ఒట్టిదా అనుకొని. అయితే వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అని అంటే, ఖచ్చితంగా మీరు ఒక్కళ్ళే ఇంట్లో ఉంటున్నారు అంటే ఇంట్లో కూర్చొని కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, దానికి రుజువు ఇదే. చూస్తారు కదా అమౌంట్ ఇవాళ నా చేతిలోకి వచ్చింది.
మీరు కూడా ఇలాగే ఇంట్లోనే హౌస్ వైఫ్ గా ఉన్నాం, ఖాళీగా ఉన్నాం అనేసి బాధపడకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రతిఫలం ఖచ్చితంగా దొక్కుతుంది. అలాగే నేను అవి పెట్టినప్పుడు చాలా భయపడ్డా, అసలు ఎలా చేయాలి ఏంటి అని, డైలీ పెట్టాలి అనేసి. అయితే కొన్ని కొన్ని మిస్టేక్ కూడా చేసుకుంటా వచ్చాను. ఏంటి ఎవరో మా ఫ్రెండ్స్ కి మా చుట్టాలకి కూడా ఈ వీడియోస్ పెట్ చేస్తా వచ్చాను, వాళ్ళు చూస్తారేమో అనేసి. కానీ వాళ్ళు పెట్టినప్పుడు చూడలేదు. కానీ సరేలే ఇంకా ఎట్లానో వీళ్ళు చూడరు, ముందు చేసుకుంటా వెళ్దాము, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం రీచ్ అవుతాము అనేసి ప్రతిరోజు ఒక వీడియో పెడతాం స్టార్ట్ చేశాను నేను. అలా పెట్టడం వల్ల ఈరోజు నా సక్సెస్ ఇది చూసారా. నాకు అసలు ఎంత ఆనందంగా ఉందంటే పది సంవత్సరాల తర్వాత ఇవాళ నేను డబ్బులు సంపాదిస్తున్నా. పది సంవత్సరాల కిందట సంపాదించాను, మళ్ళీ ఇప్పుడు YouTube ద్వారా మీ ద్వారా ఇవి సంపాదించాను. ఇదంతా కేవలం మీదేను, మీ సపోర్ట్ వల్లేను. నేను ఇంట్లో బాబుతో ఇలా ఉండిపోయాను, ఎటు పనికి వెళ్ళలేను, ఏం చేసుకోలేను. అయితే ఇంకా తన సపోర్ట్ వల్ల ఎట్లానో సరే అని చెప్పి వీడియో తీయటం మొదలు పెట్టాను. కొన్ని రోజులైతే భయపడుతూ వీడియో చేశాను, అయినా వీడియోస్ కూడా అలా చాలా మంది ఆదరించారు. అయితే ఈ రోజు YouTube డబ్బులు నా చేతికి రావటానికి కారణం నా ఛానల్ ఒకే ఒక వీడియో పారం కోడి చిన్న చిట్కా అనేసి నేను ఆ వీడియో చేశాను. అయితే అది బాగా రీచ్ అయింది. అది రీచ్ అవ్వటం వల్లే ఈ రోజు ఇది నాకు వచ్చేసింది. అది నేను మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళాను, ఏది వెళ్తుందో అసలు అట్లా వెళ్తే ఒకటి రీచ్ అయితేనే ఇట్లా అనేసి నాకు తెలియదు, అసలు దీంట్లో ఎలా వెళ్ళాలి, అసలు ఎలా వస్తాయని చేసుకుంటా వెళ్తే వస్తాయి కావాలా అనుకుంటూ ఉన్నాను. కానీ అది రీచ్ అవ్వాలి, యూస్ రావాలి అనేసి వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. అన్ని వీడియోస్ చూసేదాన్ని, నాకు ఎడిటింగ్ రాదు, ఏం చేసుకోవటం రాదు. అయితే మా తమ్ముడు నేను చేస్తా అని చెప్పి, అదే మా పిన్ని వరుస అవుతా అన్నా కదా, మా అబ్బాయి చేస్తానని చెప్పి అన్నాడు. నేను ప్రతిరోజు ఒక వీడియో చేస్తూ ఉండేదాన్ని. తనకు ఒక రోజు కుదిరేది, ఒక రోజు కుదరదు. అయితే అప్పుడు ఎట్లా ఏంటి అనేసి ఒక వారం రోజుల్లో నేను మొత్తం వీడియో ఎడిటింగ్ చేయటం నేర్చుకున్నాను. అప్పుడు చేయటం వల్ల నాకేం చదువు రాదు, చదివిన వాళ్ళైతే కొంచెం త్వరగా నేర్చుకుంటారు. నాకేం చదువు రాకపోవటం వల్ల నేను చేయలేకపోయాను. ఒక వారం రోజుల తర్వాత తనకు కుదరట్లేదు. నేను ప్రతిరోజు ఒక వీడియో చేయాలి, కానీ తనకు కుదరట్లేదు. తను వేరే ప్రోగ్రాంకి వెళ్తా ఉంటాడు. అప్పుడు నేను ఏం చేయాలో తెలియక సరేననేసి నేను ఒక నైట్ అంతా కూర్చొని మా వారిని కూర్చోబెట్టి తనకు నేర్పించి, నేను కూడా తనకు నేర్పిస్తూ నేర్చుకున్నాను. తర్వాత నుంచి తను ఒక రోజైతే చేయగలిగాడు. ఇంకా తనకు కూడా పనికి వెళ్తా కుదరలేదు. ఇంకా అలాగే నేను ఇంట్లో ఉంటాను, నాకు ఇది అవసరం అనేసి నేను ఇంకా అన్ని వీడియోస్ YouTube లో మొత్తం చూసేసి ఆ వీడియో నేర్చుకున్నాను ఎడిటింగ్ చేయటం. ఈ రోజు నేను తీసుకొని నేనే ఎడిటింగ్ చేసుకొని నేనే అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాను. ఎట్లానో దేవుడి దయ వల్ల పారం కోడి రీచ్ అయ్యి ఆ పారం కోడి ద్వారా ఈ మనీ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఎంత మందికో సపోర్ట్ గా ఉండొచ్చు ఈ విషయంలో, ఎందుకంటే అందరికీ ఇది నమ్మరు అసలు. మా వారైతే అసలు నమ్మలేదు కూడా ఎట్లా కూడా వస్తాయి అని. ఎప్పుడైతే నా డబ్బులు వచ్చినాయో తను అప్పుడు ఆశ కలిగి తను కూడా ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాడు. తన తన ఛానల్ పేరు ఫుడ్డీ బాయ్. ఖచ్చితంగా తనకు కూడా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాలా భయపడే వాళ్ళు ఎవరు భయపడమాకండి, ధైర్యంగా రండి, మంచిగా మాట్లాడండి. మనం చేసేది మంచిగా ఉంటే ఖచ్చితంగా రీచ్ అవుతాము. అలాగే ఇంకా ఫస్ట్ టైం మాట్లాడుతున్నా, చాలా భయంగా దడగాను ఉంది. ఇట్లా కెమెరాల్లో మాట్లాడటం అంటే అట్లా కొంచెం నాకు భయం. కొంచెం నన్ను అర్థం చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇలాగే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే టైం ఎక్కువ అవుతుంది, ఎక్కువ అయితే తీసుకోను. ఖచ్చితంగా నాకు ఎంత అమౌంట్ వచ్చిందో మీతో షేర్ చేసుకుంటాను. ఇదంతా మీ వల్లే కాబట్టి ఖచ్చితంగా మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. ప్రతిరోజు ఒక వీడియో పెడతాను. మీకు చెప్పలేదు కదా, ఇప్పటికీ మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్కి నాకు అమౌంట్ వచ్చింది ఫ్రెండ్స్. Thank you friends. ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. నాకు ఒక బాబు ఉన్నాడని చెప్పాను కదా, మా బాబుని కూడా ఇవాళ రివీల్ చేస్తాను. చూసారా, తినే మా బాబు. ఈ బాబు వల్లే నేను ఇంట్లో ఉంటున్నాను. అయితే తినని చూసుకుంటూ వీడియో చేయటం తినని చూసుకుంటూ వీడియో చేయటం కష్టం అయ్యేది. కానీ మీరు అప్పుడప్పుడు చేసిన వీడియోలకు కూడా నాకు సపోర్ట్ ఇచ్చారు. చాలా thanks. ఇలాగే మీరు నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశపడుతున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన యూట్యూబ్ శాలరీ ఎంత వచ్చిందో చెప్తాను కదా. ఇది మా సర్జన్ బాబు, మా బాబు పేరు సర్జన్. మా బాబు చెప్తాను, ఈ అర్థం మీద చెప్తాను మీకు. నేను వెళ్ళి ఏం తెచ్చుకోవటానికి లేదు, ఇంకా మా అబ్బాయిని తీసుకున్నా కాబట్టి ఎటు వెళ్ళలేను. ఈ అద్దం మీదే చెప్తాను నాకు ఎంత వచ్చింది అనేసి. ఎక్కువగా మాట్లాడలేకపోతున్నా, కొంచెం టెన్షన్ గా దడగా ఉంది. మీ సపోర్ట్ నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఇలాగే మీరు నన్ను ఆదరించాలి. అలాగే ప్రతి నెల యూట్యూబ్ నుంచి శాలరీ తీసుకోవాలి నేను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. ఈ నా శాలరీ ఎంత వచ్చింది అని అంటే, ఈ అద్దం డైరెక్ట్ చెప్పొద్దు అంటారు కదా, అందుకని అద్దం నాకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అలాగే ఇది చెప్పిన తర్వాత వీడియో చూసి వీడియో కింద కామెంట్ పెట్టమాకండి, ఎందుకంటే దీన్ని అలా పెట్టేసి వెళ్ళిపోతే వీడియో ఎవరు చూడరు కదా. అలాగే ఈ వీడియోని కూడా మీరు రీచ్ అయ్యేలా చేస్తారు అనుకుంటున్నాను. ప్లీజ్ అలాగే అందరు మీ సపోర్ట్ ఇవ్వండి. ఈ అద్దం వెయ్యి రూపాయలు అయితే ఇలాంటి ఒక ఎనిమిది కొనుక్కోగలను నేను, అర్థమైందా? ఈ అద్దం వెయ్యి రూపాయలు అయితే ఇలాంటి ఎనిమిది కొంటాను. అంత వచ్చింది నాకు యూట్యూబ్ మనీ. చిల్లర కూడా వచ్చింది. చిల్లర ఎంత వచ్చింది అని అంటే ఒక్క నిమిషం, దీని మీద చెప్తున్నాను. మా బాబు పౌడర్ డబ్బా చిల్లర ఎంత వచ్చింది అంటే ఇది హండ్రెడ్ రూపీస్ అయితే ఇలాంటి ఏడు కొనొచ్చు. అద్దం వెయ్యి రూపాయలు అయితే ఎనిమిది, ఇది హండ్రెడ్ అయితే ఏడు. ఎంత వచ్చింది నాకు? మిగతా చిల్లర ఏదో వచ్చింది, సరిగా గుర్తులేదు, ఇంత వచ్చింది. అర్థమైందని అనుకుంటున్నాను. దయచేసి అమౌంట్ ఎవరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయమాకండి, పైకి కూడా చెప్పకండి. అందరూ ఈ వీడియో చూసి ఈ వీడియో మీరు వైరల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి, బాయ్ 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 ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. కొంచెం భయపడుతూ చెప్పినా కానీ మీరు నా వీడియోని అర్థం చేసుకుంటారని, ప్లీజ్ నా భయాన్ని నా భయాన్ని తీసేసి మంచిగా నా సపోర్ట్ ఇస్తారని, ఈ వీడియోని వైరల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. Bye friends.